ఇక్కడ అనన్య పేషెంట్ ఎక్కడ అడ్మిట్ అయ్యారు?
Emergency ward.
ఆ అమ్మాయికి ఎలా ఉంది?
డ్రెస్సింగ్ చేస్తున్నారు, వెయిట్ చేయండి టెన్ మినిట్స్.
ఓకే అమ్మా.
నీకు మళ్ళీ ఎప్పుడు కనిపించను. Good bye.
Anji, Anji. Sir. ఇటు రావయ్య ఆంజనేయులు, పనుంది.
స్వామి, అమ్మ చనిపోయాక నా జీవితంలో వచ్చిన మొదటమ్మాయి అనన్య. తన ప్రేమలో పడి నిన్ను నేను మర్చిపోయాను. ఇప్పుడు హాస్పిటల్లో తన చావు బతుకుల మధ్యన ఉంది. నిన్ను నేను మర్చిపోయాను కోపంతో తను నా నుంచి దూరం చేయకు స్వామి. తను ఎలాగైనా నువ్వే కాపాడాలి స్వామి, నువ్వే కాపాడాలి, కాపాడాలి, నువ్వే కాపాడాలి స్వామి. సార్, అనన్యకి ఎలా ఉంది సార్?
ఇప్పుడే తనని రూమ్కి షిఫ్ట్ చేశాము. She is out of danger, don't worry.
Okay sir, thank you.
It's okay.
వీర్, అనన్యకి ఎలా ఉంది?
Yeah, she's better now.
Thank God. సరే, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యిరా, నేను ఇక్కడ చూసుకుంటా.
It's okay, నేను ఉంటాను.
అయ్యో నేనున్నా కదా, నేను చూసుకుంటాను, వెళ్ళిరా.
సరే, నేను వెళ్ళి తన ఇన్సూరెన్స్ డాక్యుమెంట్ తీసుకొస్తాను. నువ్వేంట్రా ఇక్కడ? వీడెవడు?
నువ్వు మా గురించి తెలుసుకుందామని చాలా కష్టపడుతున్నావు కదా, నీకెందుకు శ్రమ అని నేనే చెప్పేద్దామని వచ్చానురా.
ఒక్కరోజాగు, పోలీసులు చెప్దు గాని.
పోలీసులా?
నువ్వు చెప్పడానికి ఇబ్బంది పడితే మిగతాది నేను చెప్తాను.
అప్పటిదాకా నువ్వు ఉండాలి కదరా.
ఏంట్రా బెదిరిస్తున్నావా?
బెదిరిస్తే ఎలా ఉంటుందో చూస్తావా? కానీరా, ఈ సమాజంలో మంచి మంచిగా బతకడం చాలా కష్టంరా. కనీసం నటిద్దామన్నా కుదరట్లేదు. Slow poison. కాసేపట్లో నీకు చెమటలు స్టార్ట్ అవుతాయి, నీ బాడీలో పార్ట్స్ పనిచేయడం మానేస్తాయి. ఆ తర్వాత ఒళ్ళంతా చల్లగా అయి పచ్చగా మారిపోతుంది. మహా అయితే త్రీ అవర్స్ బతుకుతాడా? టూ అవర్సేనా? రెండు గంటలే అంటరా. నిన్నింక నీ హనుమాన్ కూడా కాపాడలేడురా.
డబ్బుల కోసం ఇంతమంది ప్రాణాలు తీస్తావా? కొంచెం కూడా జాలి కనిపించలేదా?
కరెక్టేరా, చంపడం తప్పే, కానీ తప్పట్లేదే. అమ్మ తోడు, నిన్ను చంపడం కూడా మా ప్లాన్లో లేదు, కానీ తప్పుతుందా? ఇది కూడా అంతే. నా వైఫ్ అడగకడగక ఒక్క కోరిక అడిగింది, ఇంత డబ్బు సంపాదించాలని. మరి వైఫ్ అడిగితే చేయాలి కదా, పెళ్ళాం కోరిక తీర్చాలి కదా. తీర్చాలంటే డబ్బు సంపాదించాలి కదా, సంపాదించాలంటే చంపాలి కదా. ఇంతకీ నా పెళ్ళాం ఎవరో తెలుసా? నీ లవర్ అనన్య ఫ్రెండ్ వందన.
అయ్యో నేనున్నా కదా, నేను చూసుకుంటాను, వెళ్ళిరా.
సమాజం దృష్టిలో విడిపోయినట్టు నటించాం, ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం, మెల్లిగా వాళ్ళతో పరిచయాలు పెంచుకున్నాం. వాళ్ళకే తెలియకుండా వాళ్ళ నామినీ మేమయ్యాం. ఆ తర్వాత సైలెంట్గా చంపేశాం. ఇంత స్కెచ్ చేసి ఇన్ని ప్లాన్లు మేం చేస్తుంటే నువ్వు మధ్యలో వచ్చి ఇది చేయొద్దు అది చేయొద్దు అంటే నిన్నేం చేయకుండా ఊరుకుంటావనుకుంటున్నావా? నువ్వింక నీ అనన్య గురించి మర్చిపో. దాని సంగతి నా పెళ్ళం వందన చూసుకుంటుంది. డైరెక్ట్ అక్కడ కలుసుకోండి.
నన్ను నేనేం చేయకు.
రే పదరా.
ఇది హిమాలయాల్లో ద్రోణగిరి సంజీవని ఔషధాలతో తయారైన పవిత్ర తీర్థం. ఆపద సమయంలో నీకు ఇది ఉపయోగపడుతుంది.
ఏమండి, రేపేం పనులు పెట్టుకోమాకండి. ఎల్లుండి వీర్ బర్త్డే, కావలసిన సరుకులు తెచ్చుకోవాలి.
కేసరి నందన అంజని పుత్ర శ్రీరామ భక్త హనుమంత, పవన పుత్ర దినమణి శిష్య వానర వీర హనుమంత.
వీరబాబు, నీ చిన్నతనంలోనే నాకు భక్తుడు అయ్యావు, నా హృదయానికి దగ్గరయ్యావు. అమ్మాయి ప్రేమలో పడి నన్ను వదిలి వెళ్ళావు. నువ్వు వదిలి వెళ్ళావు అని నేను నిన్ను వదిలేస్తే దేవుణ్ణి ఎలా అవుతాను వీరబాబు?
దేవుడు మనిషిలో భక్తిని మాత్రమే చూసి మంచి చేస్తాడనుకుంటారు మీరు. మేం మీలో భక్తి కంటే మంచి మాత్రమే చూస్తాం. చూడు వీరబాబు, నన్ను నీ హృదయంలో నిలుపుకొని నాపై అచంచలమైన విశ్వాసంతో ఉన్నావు. నీవు నాకు దూరమయ్యావనేది నీ భ్రమ. నేను నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోలేననేది నిజం. ఎందుకంటే నీ భక్తి నన్ను బంధించిందయ్యా.
వీర్, వీర్, లే నాన్నా. వీరా, లే.
జై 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 హనుమాన్. జై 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 హనుమాన్. జై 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 హనుమాన్. జై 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 హనుమాన్.
నేను నీ రక్షకుడిగా నీ వెంటనే ఉన్నాను. వెళ్ళు, కాలం ఎంచుకున్న కాలభైరవుడిలా వెళ్ళు. నీ వెనుక నేనున్నాను, నీతో నేనున్నాను, నీలో నేనున్నాను. జై శ్రీరామ్. డబ్బులు టైంకి రావాలి, లేదంటే తెలుసు కదా నేను రావాల్సి వస్తుంది. జాగ్రత్త.
ఏంటి నా కోసం ఎత్తుతున్నారా? ఇక ఎక్కడ ఉన్నాను. నేను ముందే చెప్పాను కదా బాసు, మీ బ్రెయిన్లో అనుమానం ఆసక్తి పెరిగినప్పుడు నేను మళ్ళీ వస్తానని. ఇంకా చాలా ఉంది చెప్పడానికి, కానీ ఇప్పుడే చెప్తే మజా ఏముంటుంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలంటే సెకండ్ సీజన్ వరకు వెయిట్ చేయాల్సిందే. అయ్యి బాబు టైం అయిపోయింది, తొందరగా వెళ్ళిపోతే మా ఆవిడ కొట్టేస్తుంది.
కేసరి నందన అంజని పుత్ర శ్రీరామ భక్త జయ జయ హనుమంత. పవన పుత్ర దినమణి శిష్య వానర వీర జయ జయ హనుమంత. కేసరి నందన అంజని పుత్ర శ్రీరామ భక్త జయ జయ హనుమంత.